Bhim, Jai Bhim. Jai Bheem Dalitha Vikasa Sangam ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఈ నాయకులందరికీ, జై భీమ్ వికాస సంఘం సభ్యులకు, నాయకులకు, ముఖ్యంగా పేరు పేరున శ్రీనివాసులు, బాలకృష్ణ, నరేంద్ర, ఇంకితరుల పేర్లు మర్చిపోయింటే మన్నించాలి. వీరందరికీ నా ఉద్యమాభివందనాలు. అయితే ఒక్క విషయం ఈరోజు నేను మీ మధ్యలో జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఈ సమావేశం బుధారపేటలో ఇలా జరుగుతుందని ఊహించకుండానే చాలా ఏండ్ల కిందటనే, ఒక దాదాపు 10-12 ఏండ్ల కిందటనే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నిలబెట్టినటువంటి రెడ్డిపోగు డేవిడ్ అన్నను స్మరించకుండా, లేకపోతే ఆయనను గౌరవించకుండా, అభినందించకుండా ఉంటే అది మేము చేసిన తప్పు అవుతుంది. ఎందుకంటే ఎవరు ఊహించలేదు ఈ సెంటరు ఇలా మారుతుంది, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమం జరుగుతుందని ఆ రోజు ఊహించలేదు. మన పెద్దలు కూడా మనకు ఏదన్నా ఒక వృక్షం వేస్తే అది వాళ్ళు అనుభవించాలని కాదు, భావితరాలు అనుభవించాలని మరి ఆ రోజు డేవిడ్ అన్న స్ఫూర్తితో ఇక్కడ ఒక విగ్రహము, శ్రీరామ్ నగర్లో ఒకటి, మరి అలాగనే కొత్తపేట రైతు బజార్ దగ్గర ఒకటి, వీకర్ సెక్షన్ కాలనీలో ఒకటి, లేబర్ కాలనీలో ఒకటి, ఈ 5 విగ్రహాల దగ్గర ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ గురించి మాట్లాడాల్సి వస్తే గంటల తరబడి మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మాట్లాడుకోవడానికి కూడా మరి అంత అవకాశం ఉంది. అయితే కొన్ని విషయాల్ని నేను మీ ముందు ప్రస్తావిస్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మనందరికీ తెలుసు, చాలా ఉన్నత చదువులు చదివాడు, విదేశాల్లోకి వెళ్ళాడు అని. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదే వీధిలో ఒక వ్యక్తి చదువుకొని ఉన్నతంగా ఎదిగితే ఇక్కడికి మళ్ళా రావడానికి పెద్దగా ఇష్టపడరు. ఇది సహజం. ఎందుకంటే తన స్థాయిని ఇంకా పైకి పెట్టుకొని ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశిస్తారు. కానీ బిఆర్ అంబేద్కర్ తిరిగి భారతదేశానికి వచ్చి తన ప్రజల దగ్గర ఉద్యమాన్ని ప్రారంభించాడు. తను ప్రారంభించినటువంటి సామాజిక ఉద్యమాల్లో ప్రధానంగా నీటి కొరకు పోరాటం, మహా చెరువు పోరాటం, అంటే త్రాగునీరు అందరికీ అవకాశం ఇవ్వడానికి ఒక పోరాటం. అలాగనే దేవాలయ ప్రవేశం, కాలారాం టెంపుల్, ఈ దేశంలో హిందూ వ్యవస్థలో మరి మనల్ని ఆహ్వానించడం లేదు సమాజము, మనల్ని దేవాలయాల్లోకి ప్రవేశం లేదు ఈ అంటరాని వాళ్ళకని దానికి వ్యతిరేకంగా ఒక పోరాటం చేయడం. 1927లో ఈ దేశంలో స్వయం పరిపాలన కొరకు బ్రిటిష్ పాలకులు ముగ్గురు క్యాబినెట్ మంత్రులను పంపించారు. ఆ క్యాబినెట్ మంత్రులు సైమన్ కమిషన్ అంటారు, ఇంకొక సభ్యుడు అట్లీ, మరి ఇంకొక సభ్యుడు మరి ఆ విధంగా ముగ్గురు వచ్చి క్యాబినెట్ మినిస్టర్స్ వచ్చినప్పుడు గాంధీ సైమన్ గో బ్యాక్ అంటే, Congress party Simon go back అంటే, అంబేద్కర్ మాత్రం సైమన్ welcome అని చెప్పి ఈ సమాజం యొక్క స్థితిగతుల గురించి చెప్పడం జరిగింది. మనకు ప్రత్యేకత స్థానం కావాలని కోరుకోవడం జరిగింది. మైనారిటీస్గా గుర్తించి మాకు ఓటు హక్కును, అన్ని విధాల రాజ్యాంగ హక్కులను, చదువుకునే హక్కులను, వీటన్నిటిని పూర్తిగా భద్రతను కల్పించాలని తన రిప్రజెంటేషన్ ఇవ్వడం, అవి అర్థం చేసుకున్న ఇంగ్లాండ్ ప్రభుత్వం ఆయనను రౌండ్ టేబుల్ సమావేశానికి ఆహ్వానించడం, రౌండ్ టేబుల్లో ఆయన మరి మన కొరకు ప్రత్యేక హక్కులను సాధించి పెట్టడం. అంత మాత్రమే ఆగలేదు ఆయన. చిన్న చిన్న పనులు చేయడమే కాదు, ఆయన ఆ రోజే షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ అనేటువంటి ఒక పార్టీని స్థాపించి దాని తరఫున అభ్యర్థులను నిలబెట్టి కౌన్సిలర్లను, ఎమ్మెల్యేలను చేసుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటలు కొన్ని మాత్రం నేను మీకు ముందు ఉంచుతాను. ఆయన ఫ్రెంచ్ విప్లవం స్ఫూర్తి నుండి స్వేచ్ఛ, సమానత్వం, సాభ్రాతృత్వం అనే ఈ మూడు పదాలను తీసుకున్నాడు. వాటిని ఎందుకంటే ఈ భారతదేశంలో కూడా బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అని ఉండింది. అంటరాని వారిని అతి శూద్రులు అనేవాళ్ళు. అయితే ఫ్రెంచ్లో కూడా రాజులు, ప్రభువులు అంటారు వాళ్ళని. అలాగనే పూజారులు, మత గురువులు, కింద పీసెంట్స్ అంటారు, అంటే రైతులు. ఇట్లా విభజన ఉండింది. ఏ కులంలో పుడితే వాడికి హక్కులు ఉండేవి. అందుకని అక్కడ విప్లవం వచ్చి సమానత్వాన్ని కోరుకున్నారు. ఆ స్ఫూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొని అందరూ సమానంగా ఉండాలి. ఇందాకనే మేడం గారు కూడా చెప్పారు, సమానత్వం ఆయన యొక్క డిమాండ్. అయితే ఇవి అంత సులువుగా రావు. ఎందుకంటే పాలక వర్గాలు ఏ రోజు మనకు అంత సులువుగా వాళ్ళ కుర్చీలు కానీ సమానత్వాన్ని కానీ ఒక రెడ్డి పక్కన మనం కూర్చోబెట్టడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. ఒక అగ్రకులస్తులతో, ఒక వైశ్యునితో, బ్రాహ్మణునితో మనము కలిసి ప్రయాణించడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. అయితే ఈ పోరాటంకు ఎలా పరిష్కార మార్గం అంటే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు సాధించినటువంటి ఓటు హక్కు ద్వారానే సాధ్యమవుతుంది. ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒకే విలువ. ఈ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వేసినా, మన బుధారపేటలో ఒక ముసలవ్వ వేసినా ఆ ఓటు ఎంతనో ఈ ఓటు అంతే. అక్కడ ఒకటే లెక్కేస్తారు, ఇక్కడ ఒకటే లెక్కేస్తారు. నరేంద్ర మోడీది కదా అని అది పెద్దది, లేకుంటే ఇది చిన్నది బుధారపేటలోని వీళ్ళ తక్కువ అంచనా వేయరు. కాబట్టి అక్కడ మాత్రమే మనకు సమానత్వం ఉంది, ఎక్కడ సమానత్వం లేదు. అయితే రాజకీయ సమానత్వం ద్వారానే ఆర్థిక, సామాజిక, రాజకీయ సమానత్వాన్ని సంపాదించాలి అంటే ఆ ఓటును ఆయుధంగా మలుచుకోమని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. నగరపేటలో మరి స్థానికంగా కూడా మీరు రాజ్యాధికారానికి వస్తే మనం అడుక్కోవడం కాదు, కలెక్టర్కి రిప్రజెంటేటివ్ ఇవ్వడం కాదు, మనమే పాలకులుగా మారి మన వీధిని మనం చక్కపరచుకోవచ్చు, మన పిల్లల భవిష్యత్తుకు అవసరమైన పాఠశాలలు ఇంకా ఇతరత్ర పొందవచ్చు. ఈ స్ఫూర్తితో ముందుకెళ్ళినప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్కు నిజమైన నివాళి అర్పించిన వాళ్ళమవుతాం. ఎందుకంటే Ambedkar Jayanti చేసుకోవడం, వర్ధంతి చేసుకోవడం కాదు ముఖ్యం, మనము ఆయన లక్ష్యం వైపు వెళ్ళడమే ముఖ్యం. అయితే అంబేద్కర్ కూడా పోరాటాల ద్వారా, చిన్నగా ఉద్యమాల ద్వారా ప్రారంభించాడు కాబట్టి జై భీమ్ వికాస దళిత సంఘం కూడా చిన్న చిన్న కార్యక్రమాలతో ఈరోజు ఒక చైతన్యాన్ని పిల్లల నుండి తీసుకొస్తూ పెద్దలకు అందిస్తూ మరి భవిష్యత్తులో ఈ రకమైన రాజకీయ పోరాటాన్ని సాగించాలని కోరుకుంటూ.